బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల నూట ఒక్క అడుగు దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, కడప జిల్లా వారి జత పంతొమ్మిది వందల యాభై ఆరు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పంతొమ్మిది వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని
ఫోటోలు ఫోటో
సయ్యద్ బాషా గారు, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పదహారు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఫోటో కావాలి.
ఐదవ బహుమతిని తిండి నక్షత్రారెడ్డి గారు, బోడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పదిహేను వందల అరవై నాలుగు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మిగిలిన ఇద్దరు కూడా కన్సలేషన్ బహుమతులు. గౌరవనీయులు కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారి చేతుల మీదుగా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఒక్కడుగు దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ మొదటి బహుమతి లక్ష వెయ్యి నూట పదహారు రూపాయలు. డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారిని మన ప్రదర్శన నిర్వాహకులు ముత్యాల వెంకట సుబ్బారెడ్డి గారు మరియు ప్రదర్శన కమిటీ తరఫున చిరు సత్కార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారి యొక్క చిరు సత్కారాన్ని స్వీకరించారు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల నూట ఒక్క అడుగు దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారికి లక్ష వెయ్యి నూట పదహారు రూపాయల మొత్తాన్ని మన గౌరవ శాసనసభ్యులు కనిగిరి డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారి చేతుల మీదుగా బహుకరిస్తున్నారు. జత యజమాని సత్కరించి క్లాప్స్ కొట్టాలి. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా. వెంకటేష్ యాదవ్ గారు మీ బహుమతి స్వీకరించాలి త్వరగా వచ్చి. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు.
వారి జత పంతొమ్మిది వందల యాభై ఆరు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
లాస్ట్ వల్ల లాస్ట్ ఆడిన వాళ్ళు వీళ్ళు బాగా ట్రై చేసిండ్రు.
మూడవ బహుమతి యాభై వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. వారి జత పంతొమ్మిది వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
అన్నా మీరు కొద్దిగా వెనుక్కున్నా లైట్గా మబ్బు వాళ్ళని వెనుక్కుడమని ఆ పిల్లోని వాళ్ళని అవి వెనుక్కుడమని వీళ్ళు, లేదంటే ఇక తమ్ముడు నువ్వు వెనక్కివా, మబ్బు వస్తుంది వెనక్కుండు.
అన్నోళ్ళే మళ్ళీ.
నాలుగో బహుమతి ముప్పై వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు సయ్యద్ కలాం బాషా గారు, పెసర్వాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. వారి జత పదహారు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఓకే. ఐదో బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు దిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా.
తమ్ముడు
వారి జత పదిహేను వందల అరవై నాలుగు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
తమ్ముడు నువ్వు పక్కరా ఏ
అదేవిధంగా ఇద్దరు రైతు సోదరులకు కూడా కన్సలేషన్ బహుమతులు ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయల చొప్పున మన కమిటీ తరఫున బహుకరిస్తున్నారు. బొర్రా రవితేజ గారు, జేపీ సెరువు వచ్చారా? బొర్రా రవితేజ ఉండండి. కన్సలేషన్ బహుమతులు ఐదు వేలు. బొర్రా రవితేజ గారు రావాలి, ఐదు వేలు కన్సలేషన్ బహుమతి. లక్కు మునీశ్వరయ్య గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా.
లక్కు మునీశ్వరయ్య గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా.
అనా
అట్లాగేనండి. కన్సలేషన్ బహుమతి మరొకటి లక్కు మునీశ్వరయ్య గారు. ఇంకోటి ఉందండి, ఇంకోటి ఉంది సార్. లక్కు మునీశ్వరయ్య గారు,
అనా అనా మీరు కొద్దిగా వెనక్కి రండి.
లక్కు మునీశ్వరయ్య గారికి అండి. ఓకేనండి, ఓకేనండి, thank you.
ఒకటి నేను ఫోటో దిగు.